అందరికీ నమస్కారం. మన పశునేస్తం ఛానల్కి స్వాగతం. హండ్రెడ్ డేస్ వెటర్నరీ మెడిసిన్ సిరీస్లో భాగంగా డే ఫైవ్ మెడిసిన్ వచ్చేసి తెలుసుకుందాం. రక్షరాబ్ ఇంజెక్షన్ గురించి మనం తెలుసుకుందాం. ఈ రక్షరాబ్ ఇంజెక్షన్ ఎందుకు వేస్తారు? ఇది రక్షరాబ్ అనేది వ్యాక్సిన్ అండి. ఇది వ్యాక్సిన్. ఈ వ్యాక్సిన్ ఎందుకు వేస్తారు, ఎప్పుడు వేస్తారు, దేనికి వేస్తారు, ఎలా వేస్తారు, ఇక్కడ తెలుసుకుందాం. ముఖ్యంగా ఇవాళ షెడ్యూల్ నేను చెప్పబోయేది పశువులకే కానీ కుక్కలకే కానీ బయటి కుక్క కరవడం వల్ల ఈ ఎర్రి లేవకుండా ముందుగా నివారణ వ్యాక్సిన్ వేయిస్తూ ఉంటారు. ఆ వ్యాక్సిన్ పేరే వచ్చేసి రక్షారాబ్ వ్యాక్సిన్. ఇక్కడ వ్యాక్సిన్ షెడ్యూల్ చాలామంది ఒకటి రెండు మూడు డోసులు వేసి వదిలేస్తూ ఉంటారు. బయటి కుక్క మన వాటిని అంటే కుక్కలకే కుక్క కుక్కను కరిసిన, మన పెంపుడు కుక్కను కరిసిన, బయటి కుక్క వచ్చేసి గేదెలు, ఆవులు, గొర్రెలు, మేకలు వాటిని కరిసినా కూడా అది కరిసిన కుక్కకు ఎర్రి కుక్కన మంచి కుక్కన లేదు, దానికి అసలు వ్యాక్సిన్ అంతకుముందు వేయించారా అనేది మనకు తెలియదు. కాబట్టి ఐదు డోసులు కంపల్సరీ వేయించుకోవాలి. ఈ ఐదు డోసులు ఎందుకంటే ఆ కుక్క నుండి వీటికి రేబీస్ రాకుండా అంటే ఎర్రి లేవకుండా నివారణగా వేయించుకోవాలి. ఈ చైన్ బ్రేక్ చేయడం వల్ల మనం వేసిన వ్యాక్సిన్ కూడా వర్క్ చేయదు. కాబట్టి షెడ్యూల్ ప్రకారం మీరు డేట్స్ నోట్ చేసుకుంటూ కంపల్సరీ ఈ షెడ్యూల్ వేయించాలి. ఇక్కడ ఫస్ట్ డోస్ వచ్చేసి జీరోత్ డే అంటే కుక్క కరిసిన ఇరవై నాలుగు గంటల లోపు ఫస్ట్ డోస్ వాడాలండి. ఫస్ట్ డోస్ అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను డేట్స్. ఇక్కడ ఫస్ట్ డోస్ వచ్చేసి ఒకటి తారీఖు జనవరి ఒకటి లెక్క చెప్తున్నా మీకు. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజు మీరు ఫస్ట్ డోసు వేసారంటే సెకండ్ డోస్ వచ్చేసి మళ్ళీ నాలుగో తారీఖు రోజు వస్తుంది. చాలామంది ఇక్కడ మీరు చేసిన మిస్టేక్ ఏంటంటే ఒకటి తారీఖు వేయించినాం అని చెప్పి మళ్ళా సెకండ్ డోస్ వచ్చేసి మూడో తారీఖు వేయిస్తారు. అలా కాదండి, జీరోత్ డే అంటే జీరో లెక్క పెట్టాలి. Zero one two three third day కాబట్టి ఇక్కడ డేట్ ఫోర్ వస్తుందండి. థర్డ్ డోస్ వచ్చేసి ఏడవ రోజు, కుక్క కరిచిన నుండి ఏడవ రోజు అంటే ఇక్కడ ఎనిమిది తారీఖు వస్తుంది. ఫోర్త్ డోస్ వచ్చేసి పద్నాలుగో రోజు, కుక్క కరిచిన పద్నాలుగో రోజు అంటే పదిహేను తారీఖు వస్తుంది, జనవరి పదిహేను. ఫైనల్ ఫిఫ్త్ డోస్ వచ్చేసి twenty eighth day, fifth dose వచ్చేసి ట్వంటీ ఎయిత్ డే, కుక్క కరిచిన నుండి ఇరవై ఎనిమిదవ రోజు అంటే ఇక్కడ మనకు ఇరవై తొమ్మిది తారీఖు వస్తుంది. ఇలా ఐదు డోసులు చైన్ బ్రేక్ చేయకుండా వేయించడం వల్ల మనం రేబీస్ను అటాక్ కాకుండా మన పశువుల్ని కానీ కుక్కల్ని, పెంపుడు కుక్కల్ని కానీ మనం కాపాడుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ షెడ్యూల్ను క్రమం తప్పకుండా టీకాలు వేయించడం వల్ల మీ పశువు లేదా మీ పెంపుడు కుక్కను రేబీస్ నుండి కాపాడుకోవచ్చు.
రేబీస్ వంటి ప్రాణాంతక వ్యాధి నుంచి మన పశువులు, పెంపుడు జంతువులను రక్షించాలంటే ARV వ్యాక్సిన్ చాలా కీలకం. సమయానికి వ్యాక్సినేషన్ చేయించడం ద్వారా మన జంతువుల ప్రాణాలను మాత్రమే కాదు, మన కుటుంబ సభ్యుల భద్రతను కూడా కాపాడగలం. గుర్తుంచుకోండి, రేబీస్ వచ్చిన తర్వాత చికిత్స లేదు, కానీ ముందుగా వేసే వ్యాక్సిన్ తో పూర్తిగా నివారణ సాధ్యం. అందుకే ప్రతి ఒక్కరూ మీ పెంపుడు కుక్కలు, పిల్లి మరియు అవసరమైతే పశువులకు ARV వ్యాక్సిన్ తప్పనిసరిగా వేయించండి. మరిన్ని ఉపయోగకరమైన సమాచారం కోసం మన పశునేస్తం ఛానల్ ను ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.